అక్కడక్కడ యువత తెలియకుండా మోసపోతున్నదండి. ఓ సంఘటన నా దృష్టికి వచ్చింది. అరే ఇదేంట్రా ఇలా జరిగిందని నేను కూడా బాధపడ్డాను. ఓ మిత్రుడు అనుకోకుండా కలిశాడు, కొంచెం డల్గా ఉన్నాడు. ఏంటంటే డల్గా ఉన్నాము అని అడిగా. అబ్బాయి సెలెక్ట్ కాలేదు సార్ అన్నాడు. అదేంటి, రిటన్ టెస్ట్ అయిపోయింది, మెయిన్ టెస్ట్ కూడా అయిపోయింది, ఇంకా ఓన్లీ మెడికల్ ఎగ్జామినేషనే అన్నావు కదా, మరి డబ్బులు కూడాను ఏర్పాటు చేసుకుంటున్నాను అన్నావు కదా, ఏర్పాటు అయినాయా అని అడిగా. అయినాయి సార్, నాలుగు లక్షలు ఏర్పాటు అయ్యాయి. ఆరు నెలలు వాడికి ట్రైనింగ్ ఉంటుంది, ప్రతి నెల మనము ఓ నలభై వేలు పంపిస్తే సరిపోతుంది, కాబట్టి రెడీ చేసి పెట్టుకున్నాను సార్. కానీ ఇవాళ తెలిసిన విషయం చూసి నేనే కాదు, మా మిస్సెసే కాదు, మా అబ్బాయి కూడాను ఖిన్నుడైపోయాడండి, దుఃఖించేశాడు. అదేంటన్నా నాకు తెలియదే ఈ విషయం అని బాధపడ్డాడండి అన్న. ఏంటి కొంచెం వివరంగా చెప్పబోయా అన్న. సరే ఆయన చెప్పాడు అనుకోండి, అది నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. అదేంటంటే ఇప్పుడు అగ్నిమాపక శాఖ అని ఉంది కదా, ఫైర్ డిపార్ట్మెంట్ అంటూ ఉంటాం. ఇది హోమ్ డిపార్ట్మెంట్ కిందకు వస్తుంది ప్రతి స్టేట్లో కూడాను. అంటే ఇది స్టేట్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ అనమాట, యూనిఫామ్ సర్వీస్. దాంట్లో లాస్ట్ పోస్ట్ వచ్చేసి ఫైర్మెన్. ఫైర్మెన్ దానికి ఇంటర్మీడియట్ ఉంటే సరిపోతుంది. సరే డిగ్రీ ఉన్నా కూడా పర్వాలేదు అనుకోండి. ఈ సెలక్షన్ ప్రొసీజర్ గురించి మీకు చెప్తాను. ఫస్ట్ ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. చేసిన తర్వాత వాళ్ళు పర్వాలేదు ఇతను క్వాలిఫైడ్ అని కనుక అనుకున్నట్లయితే ఓ ప్రిలిమినరీ రిటన్ టెస్ట్ పెడతారు, అది పాస్ కావాలి. ఈ అబ్బాయి అప్లికేషన్ పెట్టాడు, ప్రిలిమినరీ టెస్ట్ కూడాను పాస్ అయ్యాడు. దాని తర్వాత ఒక స్మాల్ ఇంటర్వ్యూ ఉంటుందండి, ఇలా ప్రిలిమినరీ పాస్ అయిన వాళ్ళకనమాట. ఆ ఇంటర్వ్యూలో కూడాను ఈ అబ్బాయి పాస్ అయిపోయాడు. దాని తర్వాత మెయిన్ టెస్ట్ ఉంటుంది, అంటే కొంచెం డీటెయిల్గా ఉంటుందన్నమాట. ఆ టెస్ట్ కూడా జరిగింది, పిల్లాడు కూడాను పాస్ అయిపోయాడు. ఎప్పుడైతే మెయిన్ పాస్ పాస్ అయిపోయాడో ఇంకా వాళ్ళకు ఉండవలసింది ఏంటంటే ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్. ఎందుకంటే ఫైర్ డిపార్ట్మెంట్ అంటే మరి ఫిజికల్గా ఫిట్ ఉండాలి కదా. ఆ ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్లో లాంగ్ జంప్ ఉంటుంది, హై జంప్ ఉంటుంది, రన్నింగ్ రేస్ ఉంటుంది, అట్లాగే హైట్ కూడా చూస్తారు, చెస్ట్ కూడా చూస్తారు, అన్నీ చూస్తారు. అన్నీ చూసిన తర్వాత ఈ ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్లో లాస్ట్ టెస్ట్ ఒకటి ఉంటుంది, అది I test అనమాట. ఎందుకంటే అన్ని యూనిఫామ్ సర్వీసెస్లో కూడాను I test అనేది ప్రధానం అండి. ఇప్పుడు ఇప్పుడు రైలు ఉంది, గార్డ్ ఉంటాడు, అట్లాగే టీసీ ఉంటాడు కదా, వాళ్ళందరూ వైట్ డ్రెస్లో ఉంటారు, గార్డ్ ఏమో కాకి డ్రెస్లో ఉంటాడు. ఏదైనా ఒక యూనిఫామ్ సర్వీస్ అనమాట అవి కూడాను. అట్లా ఏ యూనిఫామ్ సర్వీస్ అయినా తీసుకోండి, సెలక్షన్ ప్రొసీజర్లో I test compulsory. ఈ అబ్బాయి కూడాను మామూలుగా వెళ్ళాడు, రూమ్లో కూర్చున్నాడు, ఆప్తాల్మిస్ట్ వచ్చాడు, ఇతన్ని టెస్ట్ చేయడం ప్రారంభించాడు. ఈ పిల్లాడు ఎక్కడ ఇబ్బంది పడ్డాడంటే, ఆ స్క్రీన్ మీద లెటర్స్ వస్తూ ఉంటాయి కదా, మొట్టమొదటి పెద్ద లెటర్స్ వస్తాయి, తర్వాత ఒక మోస్తరు లెటర్స్ వస్తాయి, ఒక మోస్తరు లెటర్స్ వస్తాయి, తర్వాత ఇంకొంచెం తక్కువ లెటర్స్ వస్తాయి కదా. అవన్నీ చదువుతున్నాడు అవన్నీ చదువుతున్నాడు కానీ ఒక చోట ఆగిపోయి చదవలేకపోయాడు. అదే ఫైనల్ లైన్, అంటే ఫాంట్ సైజ్ అక్కడ తగ్గిపోయింది, అది చదవలేకపోయాడు అతను. ఈ పిల్లాడి వయసు వచ్చి పంతొమ్మిది ఏళ్ళు. అయితే రూల్స్ ప్రకారము అది కూడా చదివితే సరే సరే, లేకపోతే డిస్క్వాలిఫై చేస్తారు. సో ఇతను ప్రిలిమ్ పాస్ అయినా, మెయిన్ పాస్ అయినా, ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్లో నెగ్గినా కూడాను అక్కడ మటుకు ఫెయిల్ అయితే ఆటోమేటిక్గా అతన్ని పాస్ చేసి ఫెయిల్ చేస్తారండి. ఇంకా లాభం లేదు అతనికి, ఇంకా సెలక్షన్కి పనికిరాడు అని చెప్పేసి. ఈ పిల్లవాడి విషయంలో అదే జరిగిందండి. చాలా కాన్ఫిడెంట్గా వెళ్ళాడు, ఏముందిలే మనకు అన్నీ కనిపిస్తున్నాయి కదా అని అనుకున్నాడు. ఇలా లాస్ట్ లైన్ చదవలేకపోయాడండి. ఆ కింద లైన్ చదవకపోయినా పర్వాలేదు. చూసారా, అదృష్టం అనేది ఒక్కొక్కసారి ఎలా ఉంటుందో, దురదృష్టం దురదృష్టం. అది గనక చదవగలిగితే ఆ అబ్బాయి జీవితం సెటిల్ అయిపోయిందండి, జీవితం సెటిల్ అయిపోయింది. So we are very sorry అని చెప్పి డిస్క్వాలిఫై చేసేసారు. ఇంటికి వచ్చి నాన్నకి చెబితే నాన్న కన్నీళ్ళు కూడా చిప్పిల్లేయండి, తల్లి కూడా నువ్వు బాధపడింది. తర్వాత అతనితో నేను కొంత డిస్కషన్లో ఉండేటప్పటికి నాకు అర్థమైంది ఏంటంటే, ఈ పిల్లలు ఈ స్క్రీన్ టైంని ఎక్కువగా తీసుకుంటున్నారండి. టైం దొరికితే చాలు మొబైల్ పట్టుకుంటున్నారు, లేకపోతే కంప్యూటర్ ముందు కూర్చుంటున్నారు, లేకపోతే ట్యాబ్ ముందు కూర్చుంటున్నారు. ఆ మాటకు వస్తే టీవీ కూడాను మన కళ్ళని ఎఫెక్ట్ చేస్తుందండి, ఎంత టెక్నాలజీ డెవలప్ అయినా కూడా. సో పంతొమ్మిదేళ్ల కుర్రవాడు అతని జీవితంలో కాసేపు చదువుని పక్కన పెట్టినా కూడాను ఖాళీ టైంలో స్క్రీన్ టైంని ఎక్కువగా తీసుకుంటున్నాడు. అందువలన తెలియకుండా ఇతను ఐ టెస్ట్లో ఫెయిల్ అయిపోయాడు.
నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ కుర్రవాడికి జరిగిన విషయాన్ని ఇప్పుడున్న యువత చాలా సీరియస్గా తీసుకోవాలి. తీసుకొని ఏం చేయాలి కిరణ్ గారు అంటే, మీరు కూడా I testing సరదాగా వెళ్ళిరండి, సరదాగా వెళ్ళిరండి. వెళితే అసలు మీ విజన్ వాల్యూస్ ఎంత ఉన్నాయి, మీ విజన్ క్లారిటీ ఎంత ఉంది అనేది మీకు తెలుస్తుంది. తెలియకుండా రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు, ముఖ్యంగా రాత్రిపూట లైట్లన్నీ ఆర్పేసి ఆ బెడ్ మీద అలా పడుకొని ఆ చీకట్లో ఆ మొబైల్ని పెట్టుకొని అలా చూస్తూ ఉంటారండి చాలామంది ఆడపిల్లలు, మగపిల్లలు కూడాను. వాళ్ళకి తెలియదు, మెల్లమెల్లగా ఆప్టిక్ నర్వ్స్ వీక్ అయిపోతున్నాయి. వీక్ అయిపోయి ఇటువంటి యూనిఫామ్ సర్వీసెస్లో అన్ని పరీక్షల్లో పాస్ అయినా ఈ I testing దగ్గరకు వచ్చేటప్పుడు ఫెయిల్ అయిపోతున్నారు. పిల్లవాడి జీవితంలో అదే జరిగిందండి. అంటే ఈ వీడియో ద్వారా ఇవాళ జరిగిన సంఘటన దృష్టిలో పెట్టుకుని నేను ఈ అవేర్నెస్ని క్రియేట్ చేయాలనుకుంటున్నానండి. అందువలన ఇది ప్యూర్లీ అవేర్నెస్ వీడియో. యువత చాలా సీరియస్గా గమనించాలి. దీనికి టైటిల్ ఏం పెట్టాలి అన్నది నేను ఆలోచిస్తున్నానండి. చాలా అట్రాక్టివ్గా, అరే ఈ టైటిల్ ఏదో ఉంది చూద్దాం అని అనిపించే విధంగా నేను టైటిల్ కూడాను సెలెక్ట్ చేస్తాను అనుకోండి. సో చాలా జాగ్రత్తగా ఉండాలండి. పెద్దవాళ్ళు కూడాను ఈ నా వీడియో కనుక చూస్తుంటే ఇమీడియట్గా పిల్లలకి చూపెట్టండి, చూపెట్టండి. తెలియకుండా వాళ్ళు కళ్ళు దెబ్బతింటున్నాయి. ఇప్పుడు సాఫ్ట్వేర్ వాళ్ళు ఉన్నారండి, వాళ్ళు గంటల తరబడి కూర్చుంటున్నారు కదా, పన్నెండు గంటలు స్క్రీన్ మీద కూర్చుంటున్నారు. వాళ్ళ సంగతి కొంతవరకు పర్వాలేదు, ఎందుకంటే అదే జీవితం అనుకున్నారు. కొంతకాలం పనిచేస్తారు, నలభై ఐదేళ్ల తర్వాత ఇంక నీకు స్పీడ్ తగ్గిందిరా బాబు వెళ్ళిపో అంటారు. తర్వాత వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతారు. కానీ భావి జీవితాన్ని నిర్మించుకునే క్రమంలో పంతొమ్మిదేళ్ళు, ఇరవై ఏళ్ళు, ఇరవై రెండేళ్ల యువత ఈ స్క్రీన్ టైంకి బాగా బానిస అయిపోయి ఈ సెలక్షన్స్లో ఫెయిల్ అయిపోతున్నారండి. ఆ సెలక్షన్కి వెళ్ళేదాకా వీళ్ళకి తెలియటం లేదు. అది నా బాధ, అంతకంటే ఏమీ లేదు. అదే చెబుదామనే నేను ఈ వీడియో చేశానండి. సో ఇంతేనండి ఈ వీడియోలోని సంగతి. విన్నందుకు కృతజ్ఞతలు. నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, చాలామందికి షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి, లైక్ బటన్ ఉంటుంది నొక్కండి, కామెంట్ బాక్స్లో మటుకు మంచి మెసేజ్ పెట్టండి, ఎక్కువ మందికి చూపెట్టండి. యువత ఎక్కడుందో వాళ్ళకి తెలిసిపోతుంది. అది తెలియచెప్పవలసిన బాధ్యత మన మీద ఉంది. లేదు కిరణ్ గారు మీతో మాట్లాడాలి అనుకుంటే హాయిగా నాతో మాట్లాడండి. నా phone number nine four nine one zero six three zero eight nine. నమస్కారం.